ఇదేంటి, మా అమ్మ నాన్న ఇక్కడున్నారు? అమ్మా, నాన్న, మీరేంటిక్కడ? అమ్మా, మీరేంటిక్కడ? నాన్న, మీరేంటిక్కడ? అసలు నాకేం అర్థం కావట్లేదు.
నీ విషయంలో అర్థం చేసుకోకుండా మేము ఇక్కడికి వచ్చి పడ్డాంరా.
ఇదంతా మా కర్మ నాన్న.
అమ్మా, అలా అనకండి అమ్మా, ఇది మనీల్లే అమ్మా, మీరు ఇక్కడే ఉండండి, నేను మిమ్మల్ని చూసుకున్నాను. మీరు నన్ను అర్థం చేసుకున్న బాధ తప్ప నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు.
చాలా పెద్ద తప్పు చేశాంరా నిన్ను అర్థం చేసుకోకుండా.
నువ్వు హిజ్రలా మారినా కూడా ఇక్కడున్న ఇంతమంది అమ్మలను బిడ్డలుగా ఆదుకుంటున్నావా నాన్న?
కుటుంబం పరువు పోతుందని ఆలోచించాం కానీ పెద్దోడు ఇలా చేస్తాడని అనుకోలేదురా. ఇలా నడి రోడ్డు మీద వదిలిపెడతాడని అనుకోలేదురా. నన్ను క్షమించు నాన్న. ఆ రోజు నిన్ను చచ్చిపోమని చెప్పినా కానీ ఈ రోజు ఇంతమందిని బిడ్డలా ఆదుకుంటున్నావా?
నాన్న, అంత పెద్ద మాట అనకండి నాన్న. మీరు మమ్మల్ని అర్థం చేసుకొని, మా మనసుని కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ముందుకు నడిపిస్తే ప్రతి ఒక్కరం కూడా, మా ట్రాన్స్జెండర్స్ అందరం కూడా మంచి స్థానంలో ఉంటాము. అంతే నాన్న, మీరు మా క్షమాపణ చెప్పడం ఏంటి నాన్న? అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, పద మన కుటుంబ సమక్షంలో నీ పుట్టిన జరుపుకుందాం, పద అమ్మా. వీళ్ళిద్దరు ఎవరో కాదు, మా అమ్మ మా నాన్న.
నమస్తే అమ్మా.
ఇదంతా మన కుటుంబం అమ్మా, వీళ్ళంతా కూడా మన ఫ్యామిలీ అమ్మా. ఇక నుంచి మీరు ఇక్కడే వీళ్ళతో నుండి మీరు సంతోషంగా ఉండండి. మీకేం కావాలని నేను చూసుకుంటాను, సరేనా?
సరే అమ్మా, సరే అమ్మా.
ఈరోజు మా అమ్మ పుట్టినరోజు, ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కదా, ఈరోజు కూడా జరుపుకుందామా?
అవునా? ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజు చాలా ఘనంగా జరుపుకుంటాం.
జీవితం, అందరి జీవితాలు ఒకేలా ఉండవు. ఇలా ఆడపిల్ల హావభావాలతో పుట్టడం మా తప్ప కాదు కదా. మమ్మల్ని కన్న తల్లిదండ్రులే అర్థం చేసుకుంటే మా trans జీవితాలు ఎన్నో పూలబాటలు అయ్యేవి. కన్న తల్లిదండ్రులే బయటికి పొమ్మనడం.
నువ్వెక్కడన్నా పడి సావుకోరా, నాకు అవపడకు.
అన్నాదమ్ములు కొట్టడం,
వాణ్ణిక్కడే చంపేయండి.
ఇలాంటివి ఇంట్లోనే జరిగితే మరి బయటి సమాజంలో ఇంకా ఎన్ని జరుగుతాయో అర్థం చేసుకోండి. మా trans జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి. బయట ఎన్నో ఆటుపోట్లు, ఒడిదుడుకులు, ఒక్క పూట తిండి లేక ఎన్నో మా trans జీవితాలు.
నాకు బాగా ఆకలేస్తుంది అక్క, అన్నం పెడతారా? అన్నం పెడతారా?
ఇప్పటి వరకు మీకు చూపించింది కథ కాదు, నిజ జీవితం. మీరందరూ ట్రాన్స్జెండర్స్ని గౌరవించి సమాజంలో మాకంటూ ఓ చోటునిస్తే మేము కూడా మంచి స్థాయికి వచ్చి చాలామందికి ఆదర్శంగా నిలుస్తాం. ఇప్పటి వరకు మీరు చూపించిన ఈ అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ స్నేహ.